ప్రభావతి అయితే శృతి వాళ్ళ ఇంటికి శృతిని రవిని ఎలా అయినా ఇంటికి తీసుకురావాలి అని చెప్పని అక్కడికైతే వెళ్తుంది. ఈ లోపల శృతి వాళ్ళ అమ్మ కూడా అయితే అక్కడికైతే వచ్చి మిమ్మల్ని మీ అత్తగారింట్లో వదిలిపెట్టడానికి వచ్చాను నేను మీ నాన్న అని చెప్పని అంటుంది. అప్పుడు ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఇంట్లో వాళ్ళని అప్పుడు ఈ విధంగా చిన్న కొడుకు చిన్న కోడలు వస్తుంది అని చెప్పని అప్పుడు రోహిణి వాళ్ళని కూడా ఉండమని చెప్పని అంటుంది. అప్పుడు శృతి వాళ్ళైతే వస్తారు. ఎందుకు కుడికాలు పెట్టి ఇంట్లోకి రమ్మంటే అన్ని పెడద్రంగా మాట్లాడుతూ ఉంటుంది శృతి. అయినా తను సత్యం అయితే అలాగే ప్రభావతిని చూస్తూ ఉంటాడు. అప్పుడు ఎడంకాలు పెడితే ఏమవుతుందని చెప్పానంటే అప్పుడు మీనా అయితే తనకి దిష్టి తీయాలని చెప్పని నీళ్ళు తీసుకొని వస్తే లేదు లేదు రోహిణి తీస్తుందిలే అని చెప్పానంటే అప్పుడు రవి ఉండి ఇద్దరు కోడళ్ళు ఇద్దరు వదినలు కలిసి ఇవ్వండి వదిన అని చెప్పి అంటాడు. అప్పుడు శృతి అయితే మీనాతో చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటే అప్పుడు ఈ ఇంటికి రావడానికి ఎంత కష్టపడ్డానంటే మీరేం కష్టపడ్డారా అంటే అంత కష్టపడింది మీనానే కదా, మీనా వల్లే కదా మేము ఇప్పుడు ఇంట్లోకి వచ్చాము అని అయితే శృతి అంటుంది. అప్పుడు శృతినైతే ఏంటి ఈ పిల్ల ఇప్పుడే తననే గొప్పగా పొగుడుతుంది, నా గురించి ఏం గొప్పగా అనటం లేదు అని మనసులో తిట్టుకుంటూ ఉంటుంది మీనా గురించి. కానీ సత్యం అయితే ఇదంతా చూస్తూ అలాగే ఉంటాడు. అప్పుడు రోహిణి అలాగే మనోజ్ అయితే ఏంది ఈ అమ్మాయి ఇంతకంటే తలపొగురుగా ఉంది అని అనుకుంటూ ఉంటే శృతి అలాగే మీనా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ప్రభావతి వాళ్ళకైతే నచ్చకుండా శృతి మీద కూడా కోపగించుకుంటూ ఉంటారు.